హాయ్ అండి, ఈరోజు వామాకులు మా దగ్గర ఉన్నాయండి. ఈ వామాకులతో బజ్జీ చేసుకుందాం. చాలా చల్లగా ఉన్నది కదా, ఈవినింగ్ పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయి మమ్మీ అనేసి అడిగితే కొంచెం బజ్జీలు చేద్దాం అనేసి పిండి రెడీ చేసుకున్నాం. శనగపిండి, వాము కొంచెం, అల్లం పేస్టు, కారం, పసుపు, కొంచెం చికెన్ మసాలా వేసుకున్నాం. అలాగే ఈ ఆకుల్ని కొంచెం కారం, అల్లం పేస్టు, సాల్టు, పసుపు కొంచెం వేసుకొని కొంచెం ఒక 5 నిమిషాలు ఇలా రాసి పెట్టుకోవాలి, సైడ్ ఉంచుకోవాలి. ఎందుకంటే ఆకు వేపేటప్పుడు కొంచెం చప్పగా ఉంటుంది కదా, అందుకు ఇలా రాసి పెట్టేసి ఉంచేసుకున్నాం. నూనె కళాయి పెట్టుకున్నాం. ఒక 5 నిమిషాలు వేడయింది. ఇలా ఆకు ఇందులో ఇలా డిప్ చేసి చూసుకోండి, జాగ్రత్తగా వేసుకోండి, చెయ్యిలు కాలుతుంది. ఇదిగోండి, ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా బాగా ఫ్రై అయింది. మా పిల్లలకి ఇచ్చాను ఫ్రెండ్స్, చాలా బాగుంది అన్నారు. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా హెల్దీ ఫుడ్, చాలా హెల్దీ ఫుడ్ అండి. మీరు కూడా ట్రై చేయండి. Bye friends.